అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి రేషన్ సరుకులు అలాగే మరొక ఐదు సరుకులు ఉచితంగా ఇవ్వబోతున్నారండి. ఎందుకు ఇస్తున్నారు, కారణం ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో చాలా వర్ష ప్రభావం ఎక్కువ ఉండటం వల్ల నదులు వంకలు పొంగి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు అయితే ఉండటం జరుగుతుంది. ఈ రోజుకి ఐదో రోజు అనమాట. సో సినిమా హీరోలు, రాజకీయ నాయకులు, ఉద్యోగులు కూడా ప్రకటిస్తున్నారు, మా రోజు జీతం, మా నెల జీతం అని, ఆరు కోట్లని, ఏడు కోట్లని ఇలాగా ప్రకటించడం అయితే జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉంటారో వారందరికీ కూడా ఉచితంగా బియ్యం, కందిపప్పు, పంచదార, నిత్యావసర సరుకులు, బంగాళదుంపలు, డబ్బులు కూడా ఇవ్వాలని అయితే ప్రభుత్వం కలెక్టర్లకైతే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. వరద ముంపు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వారికి ఒక రేషన్, ఒక నెల రేషన్ అదనంగా ఇవ్వాలని, అలాగే వారికి కావాల్సినటువంటి నిత్యావసరమైన సరుకులు ఏవైతే ఉప్పు, పప్పు, కందిపప్పు, బెల్లం ఇలాంటివి ఏవైతే ఉంటాయో కిరాణా సామాను అవి కూడా ఇవ్వాలనేది ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే విజయవాడ ప్రాంతాల్లో కొంతమందిని వాలంటీర్లని విధుల్లోకి తీసుకున్నారు. ఎందుకంటే డేటా ఏ ఇంటికాడ ఎవరు ఉంటారో, ఈ వీధి నెంబర్లు ఏంటి అన్నీ కూడా వాలంటీర్లు తెలుసు కనుక ప్రస్తుతానికి వారిని విధుల్లో తీసుకోవడం జరిగింది. మిగిలిన వివరాలు మనకు వస్తాయి. ఇక్కడ ఎవరైతే ఉంటారో వరద ముంపు ప్రాంతాల్లో ఉంటారో వారికి మాత్రం డబుల్ రేషన్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.